మండల పరిషత్ అభివృద్ధి పరిషత్ అధికారి అయిన షేక్ సీలార్ సాహెబ్ గారితో ఏబీ న్యూస్ ఆధ్వర్యంలో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. నమస్కారం సార్.
నమస్తే.
మీరు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంకి వచ్చే ముందు ఏ జిల్లాలో ఏ మండలంలో విధులు నిర్వహించారు సార్?
జిల్లా మధిర మండలం నుంచి రావడం జరిగింది. మధిర మండలంలో అక్కడ
మండలంలోని గ్రామాల అభివృద్ధి కొరకు తమరు ఎలాంటి ప్రణాళికలు చేసి ఆ గ్రామాలు అభివృద్ధి చేశారు సార్?
మధిర మండలంలో మధిర వచ్చేసి మున్సిపాలిటీ ఉంటుంది. రూరల్ మండలంలో ట్వంటీ సెవెన్ గ్రామ పంచాయతీస్ ఉన్నాయి. అక్కడ ప్రజలకి మౌలిక సదు సదుపాయాలు కల్పించడంలో కానివ్వండి, వాళ్ళకి మంచినీటి సమస్య తీర్చడంలో కానివ్వండి, పారిశుద్ధ్య కార్యక్రమాల గురించి కానివ్వండి, ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఒక మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
తొర్రూరు మండలంలో ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి సార్. వాటి అభివృద్ధి కోసం మీరు ఎలాంటి ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు, చేస్తారు?
నేను ఫిబ్రవరి పదమూడో తారీఖు నాడు ఈ తొర్రూరు మండలంలో ఎంపీడీగా జాయిన్ అవ్వటం జరిగింది. జాయిన్ అయిన పిదప అన్ని శాఖలకు సంబంధించిన అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారందరి శాఖలకు సంబంధించిన మనం చేయాల్సిన కార్యక్రమాల గురించి, జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వాళ్ళతో చర్చించి మన తదుపరి తీసుకోవాల్సిన యాక్షన్ ప్లాన్ గురించి మన ఒక ప్రణాళికని సిద్ధం చేసుకోవడం జరిగింది.
సార్, గ్రామ పంచాయతీలలో గ్రామ సర్పంచుల పదవీ కాలం ముగిసింది సార్. ఇప్పుడు ప్రజలకు ఎవరి ద్వారా పరిపాలన అందిస్తున్నారు సార్?
మనకి ఫిబ్రవరి ఫస్ట్ నాడు మన గౌరవ సర్పంచుల యొక్క పదవీ కాలం ముగియగానే రెండు ఫిబ్రవరి సెకండ్ నుండి ప్రత్యేక అధికారులను కల శ్రీయుత కలెక్టర్ గారు అపాయింట్ చేయడం జరిగింది. అది కూడా గెజిటెడ్ ఆఫీసర్లని అపాయింట్ చేశారు. ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్కి ఒక రెండు మూడు నాలుగు గ్రామ పంచాయతీలు కూడా వాళ్ళకి పదవి బాధ్యతలు అప్పచేయడం జరిగింది. ప్రస్తుతం సర్పంచుల స్థానంలో ప్రత్యేక అధికారుల ద్వారా పరిపాలనని కొనసాగించడం జరుగుతూ ఉన్నది.
సార్, ముఖ్యంగా గ్రామాలలో ప్రజలకు తాగునీటి సమస్య పెద్దది సార్. అది ఆ సమస్య తీర్చడానికి మీరు ఎలాంటి ప్రణాళికలను ఏర్పాటు చేసి వారికి తాగునీటిని అందించడం జరిగింది సార్?
మండలంలో రూరల్ ఏరియాలో ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు, మొత్తం డెబ్భై నాలుగు హ్యాబిటేషన్లు కలిగి ఉన్న మండలం ఇది, పెద్ద మండలం.
ముఖ్యంగా మన సమ్మర్ సీజన్లో ఎక్కువగా ఫోకస్ పెట్టింది డ్రింకింగ్ వాటర్ సమస్య తీర్చడం కోసం. శ్రీయుత కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు మిషన్ భగీరథ సంబంధించిన ఏఈలతో, గ్రామ పంచాయతీ పరిధిలో సెక్రటరీలు, స్పెషల్ ఆఫీసర్లతో కలిసి మనం ఎక్కడ కూడా ఏ గ్రామ పంచాయతీలో కూడా మంచినీటి సమస్య రాకుండా మనం ఇప్పుడు దాకా మనం చాలా ఎక్కువ ఫోకస్ పెట్టి మనం నిరంతరంగా మంచినీటి సరఫరా జరిగేటట్టు ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతూ ఉంది.
గ్రామ స్థాయిలో ప్రజలు వాడిన మురికి నీరు బయటికి వెళ్ళటానికి ఎలాంటి డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేశారు, చేస్తున్నారు?
ఇప్పటికే అన్ని గ్రామ పంచాయతీలు మెయిన్ రోడ్లలో డ్రైన్స్ ఉన్నాయి. చాలా మటుకు ఎక్కువ శాతంలో మనకి ఇంకుడు గుంటల ద్వారా ఇంకుడు గుంటలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అవి కాకుండా మరికొన్ని ఇళ్లలో నుండి మన డ్రైనేజీ ద్వారా ఆ మురికి నీరు బయటకి పంపించే ఏర్పాట్లు ఉన్నాయి. వాటిని ఆ డ్రైనేజీ వ్యవస్థను కూడా తరచుగా గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు తరచుగా శుభ్రం చేయటం జరుగుతూ ఉంది.
గ్రామాలలో ఎన్ని డంపింగ్ యార్డ్లను ఏర్పాటు చేశారు, ఎన్ని ఉపయోగిస్తున్నారు, ఎన్ని ఉపయోగించటానికి ప్రయత్నిస్తున్నారు?
మన తొర్రూరు మండలంలో ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో కూడా సెగ్రిగేషన్ షెడ్స్ ఏర్పాటు చేసి ఉన్నాం. అన్నీ కూడా అవి గ్రామంలో అందుబాటులో ఉన్నాయి అందరికీ. కాబట్టి అన్నీ కూడా మనం దాన్ని ఉపయోగంలోనే తీసుకొచ్చి ఈ చెత్త చెదారాన్ని అక్కడ చేర్చడం, అక్కడ నుంచి మనకి వర్మీ కంపోస్ట్ తయారు చేయడానికి ప్రత్యేకమైన బ్లాక్స్ ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో ఇవి వర్మీ కంపోస్ట్ కూడా తయారు చేసే ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుంది.
గ్రామాలలో ఎన్ని వై వైకుంఠ ధామాలను ఏర్పాటు చేశారు, ఎన్ని ఉపయోగిస్తున్నారు, ఇంకా ఉపయోగించేటి ఏమైనా పెండింగ్లో ఉన్నాయా?
ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో కూడా వైకుంఠ ధామాలు నిర్మాణం చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా సక్రమంగా ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంది. అవి మన గ్రామ పంచాయతీ మన సిబ్బందితో ఎప్పటికప్పుడు వాటిని క్లీనింగ్ చేసుకోవటం, పరిశుభ్రంగా ఉంచుకోవటం జరుగుతూ ఉంది.
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గ్రామాలు పచ్చగా ఉండాలనే ఉద్దేశంతో పల్లె ప్రగతి వనాల ద్వారా మొక్కల్ని పెంచమని మీకు చెప్పడం జరిగింది. అందులో ఎన్ని మొక్కల్ని పెంచారు, ఎన్ని మొక్కల్ని దిగుమతి చేసుకున్నారు?
గ్రామ పంచాయతీలో కూడా ముప్పై ఒక్క పల్లె ప్రకృతి వనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బృహత్ పల్లె ప్రకృతి వనం అనేది రెండు రెండు ఎకరాలలో అవి రెండు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ పల్లె ప్రకృతి వనాల్లో లక్ష ఇరవై రెండు వేల మొక్కలు మనం నాటడం జరిగింది. అవి ఎప్పటికప్పుడు మన గ్రామ పంచాయతీ సిబ్బంది, మల్టీపర్పస్ వర్కర్సు వాళ్ళని వాటరింగ్ పెట్టి వాళ్ళని పాదులు చేసి సక్రమంగా వాటిని నిర్వహణ చేయ నిర్వహణ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని అవే కొనసాగిస్తున్నాం. అన్ని పల్లె ప్రకృతి వనాల్లో కూడా మనం ఆశించిన స్థాయిలో మొక్కలు పెరుగుతూ ఉన్నాయి.
గ్రామ స్థాయిలో ఇప్పటి వరకు కొంతమంది ఆర్థికంగా లేక, అవగాహన లేక మరుగుదొడ్లను నిర్మించుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు సార్. వారు మరుగుదొడ్లు నిర్వహించుకోవడానికి మీరు ఎలాంటి అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు సార్?
పంచాయతీలో పదిహేడు వేల రెండు వందల హౌస్ హోల్డ్స్ కలిగి ఉన్నది. వాటిలో నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా మనకి ఐఎస్ఎల్స్ వ్యక్తిగత మరుగుదొడ్లు కలిగి ఉన్నారు. మళ్ళీ ప్రస్తుతం ఒక వారం క్రితం కూడా హౌస్ హోల్డ్ సర్వే నిర్వహించి అవసరమైన కుటుంబాల వారికి మరుగుదొడ్లు మరుగుదొడ్లు లేని లేని కుటుంబాలు గుర్తించి ఆ రిపోర్టు పంపించడానికి ఇప్పుడు సర్వే నడుస్తూ ఉన్నది. అవి మనం ఒక నాలుగైదు రోజుల్లో ఆ రిపోర్ట్ మొత్తం కూడా శ్రీయుత కలెక్టర్ గారికి పంపించడం జరుగుతూ ఉంది.
పంచాయతీ పరిధిలో ఎంతమంది పారిశుద్ధ కార్మికులు పనిచేస్తుంటారు సార్?
పంచాయతీ ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు కూడా నూట పది మంది వరకు మల్టీపర్పస్ వర్కర్స్ పనిచేస్తున్నారు.
భూగర్భ జలాల దృష్ట్యా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకుడు గుంతల్ని తవ్వించారు, ఇంకా ఎన్ని తవ్విస్తున్నారు?
ఇంకో కార్యక్రమం అది నిరంతరంగా జరిగే కార్యక్రమం ఇది. ఎన్ఆర్జిఎస్లో ఇది ఒక మెయిన్ పార్ట్. మనం ఆల్మోస్ట్గా ఇప్పటివరకు మండలంలో తొమ్మిది వేల ఎనిమిది వందలు వరకు మన ఇంకుడు గుంటలు నిర్మాణం చేసి మన లబ్ధిదారులకి ఇవ్వడం జరిగింది.
మన మండలంలో ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి సార్. అందులో ఎన్ని గ్రామాలలో ఉపాధి హామీ కార్యక్రమాలను చేయిస్తున్నారు సార్?
మొత్తం కూడా మనం గత ఫిబ్రవరి మాసం నుండి ఉపాధి హామీ పథకం పనులు చేపట్టడం జరుగుతూ ఉంది. అన్ని గ్రామ పంచాయతీలో కూడా యావరేజ్ మీద నూట ఇరవై నూట ఇరవై ఐదు పర్సెంట్ శాతం వేస్ట్ సీకర్స్ అటెండ్ అవుతున్నారు. మనకి ఈ సీజన్లో హైయెస్ట్గా ఏప్రిల్ లాస్ట్ వీక్లో నాలుగు వేల ఐదు వందల మంది కూలీల్ని మనం పని కల్పించడం, వారికి ఒక రెండు వారాల్లోనే వేతనం చెల్లించేటట్టు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
మండలంలో మొత్తం ఇరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి కదా, అందులో వివిధ రకాల పింఛన్లు పొందుతున్న వారు ఎంతమంది సార్?
మండలంలో మన దగ్గర ఏడు వేల ఎనిమిది వందల మూడు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం ప్రతి నెల. దానికి సంబంధించింది కోటి యాభై లక్షల రూపాయలు కోటి యాభై లక్షల ముప్పై వేల రూపాయలు మనం ప్రతి నెల ఆ పెన్షన్ రూపంలో పెన్షన్దారులకు అందించడం జరుగుతూ ఉంది.
కొత్త పెన్షన్స్ అప్లై చేసుకోవాలంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి సార్?
ప్రస్తుతం మనకి ఇన్స్టెంట్ పెన్షన్ అని ఇది సైట్ ఓపెన్లో ఉన్నది. అంటే ఇంట్లో భార్య చనిపోతే భర్తకి ఇవ్వటం, భర్త చనిపోతే భార్యకి ఇవ్వటం, ఇవి ఇమ్మీడియట్గా జరిగే ప్రక్రియ ఇప్పుడు మనం శాంక్షన్ చేస్తున్నాం. అదేవిధంగా వృద్ధాప్యం, విడో పెన్షన్స్, వికలాంగుల పెన్షన్స్లు దరఖాస్తులు తీసుకొని స్క్రూటినీ చేసి అవి మా మంజూరు కోసం కలెక్టర్ గారు కలెక్టర్ వద్దకి పంపించడం జరుగుతూ ఉంది.
Thank you sir. తమరి అమూల్యమైన సమయాన్ని మా ఏవీ న్యూస్కు కేటాయించినందుకు మా ఏవీ న్యూస్ ద్వారా తమరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్.
అదేవిధంగా మన పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా మండలంలో మంచిగా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఒక ప్రత్యేకమైన శానిటేషన్ శానిటేషన్ డ్రైవ్స్ పెట్టి పారిశుద్ధ్య కార్యక్రమాల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అన్ని గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే కాన్సెప్ట్ మీద మనం పనిచేయడం జరుగుతూ ఉంది. Thank you sir, thank you very much.